ఇప్పుడు బిగ్ బాస్ టాస్క్ ఇచ్చింది కదా, ట్వెల్వ్ మెంబర్స్ లో సిక్స్ మెంబర్స్ కి ఇచ్చింది కదా టాస్క్. సో ఆ సిక్స్ మెంబర్స్ లో ఎవరు గెలుస్తారు అనుకున్నారు?
అఖిల్.
నిఖిలా?
సారీ, నిఖిల్ నిఖిల్
ఆ నిఖిల్ ఎందుకు గెలుస్తారు అనుకున్నారు?
స్ట్రా ఆయన స్ట్రా- చూస్తేనే అర్థమవుతుంది స్ట్రాంగ్ ఉంటాడని. ఉమ్.
అంటే ఆయన స్ట్రాంగ్ ఉంటారు కాబట్టి ఆయనే విన్ అవుతారని మీరు అనుకున్నారు. సెకండ్ ఎవరు విన్ అవుతారు అనుకున్నారు?
నైనిక.
నైనిక.
ఉమ్.
ఎందుకు నైనిక విన్ అవుతారు అనుకున్నారు?
తను కూడా బాగానే ఆడుతుంది. ఆమె ఆల్ ఇన్ వన్ బేసిక్లీ, అందుకు ఆ, అందుకు విన్ అవుతుంది. ఆ.
ఓకే, ఇప్పుడు చీఫ్ గా ముగ్గురిని పెట్టాలి అనుకున్నారు కదా, ఇద్దరిని పెట్టారు కదా, సో ఇంకొకరిని యష్మినే ఎందుకు పెట్టారు?
యష్మిని.
ఆ అంటే యష్మిని ఎందుకు పెట్టారు అని అంటున్నా. అంటే ఇప్పుడు నిఖిల్ వాళ్ళ బడ్డీ కాబట్టి యష్మిని పెట్టారా?
మేబీ కావచ్చేమో, అవును. ఉమ్, అంతే.
అంటే ఆమె గేమ్ సరిగా ఆడలేదు కదా, సో చీఫ్ గా రెస్పాన్సిబిలిటీస్ హౌస్ మేట్ లో తీసుకుంటదని చెప్పి పెట్టారంటారా?
లేదు లేదు, ఆ, వాళ్ళ ఫ్రెండ్ కాబట్టి పెట్టారు, అవును.
వాళ్ళ ఫ్రెండ్ కాబట్టి పెట్టారు.
ఉమ్, ఆ.
అంటే ఇంకా ఆ టైంలో బేబక్ అని లేదా శేఖర్ బాషా అని ఎవరిని పెట్టుంటే బాగుండే, లేదంటే యష్మినే పెట్టుంటే బాగుండేనా?
యశ్విని.
యష్మినే పెడితే బాగుండే, ఎందుకంటే స్ట్రాంగ్ ఉందనా?
స్ట్రాంగ్ ఉంటుంది కాబట్టి. ఉమ్, ఓకే.
ఓకే, ఇప్పుడు ఆరెంజెస్ కోసం కొట్టుకున్నారు కదా ఇప్పుడు శేఖర్ భాష, సోనియా, సో ఆ ఆర్గ్యూ మీకు ఎలా అనిపించింది?
ఆ, శేఖర్ బాషా. ఉమ్, ఉమ్.
అది కరెక్టా?
అది కరెక్ట్ కాదు బేసిక్లీ, ఎందుకంటే డస్ట్బిన్ ఉన్నది తిను, ను- నువ్వే తిను అనడం తప్పు అది బేసిక్లీ, అది తప్పు.
అంటే డ్రైనేజ్ లో పడినా తిను, ఫ్లోర్ మీద పడినా తిను అని చెప్పి అన్నారు కదా, అది రాంగ్ అనిపించిందా?
రాంగ్ రాంగ్ అది రాంగే.
అంటే ఇప్పుడు శేఖర్ భాష అని అలా అనేసి వెంటనే ఇది ప్రాంక్ అన్నారు కదా, ఆ సిచ్యువేషన్ మీకు ఎలా అనిపించింది? ముందు అనేసి ఇప్పుడు ఇది ప్రాంక్ అంటే
తప్పించుకొని ట్రై చేసింది, అందుకే ప్రాంక్ అని చెప్పింది. మళ్ళీ ఇలా బ్యాడ్ అవుతాను బయట.
అంటే తన మనసులో ఉన్నది తను అనేసిందా, లేదు ప్రాంక్ కాబట్టి ఇలా అన్నదా?
మనసులో ఉన్నది కా- చెప్పింది, మళ్ళీ బాధపడతారు, మళ్ళీ బా- ఆమెకు బ్యాడ్ నేమ్ వస్తుంది కాబట్టి ఇప్పుడు ప్రాంక్ అని చెప్పారు, అంతే.
ఓకే, ప్రోమో చూసారా?
ఆ, చూస్తాను.
అంటే ఇప్పుడు సోనియా ఏమో ప్రేరణని అలాగే బేబక్కని నామినేట్ చేశారు కదా, ఇప్పుడు బేబక్క పాయింట్ తీసుకున్నట్టయితే ఏమని నామినేట్ చేశారంటే సోనియా ఇక్కడ కుక్కర్ విజిల్ రాలేదు కాబట్టి నువ్వు అక్కడ ఉండాల్సింది, అందుకే నేను నామినేట్ చేశాను అంటున్నారు. అది కరెక్టా?
కాదు, అది కరెక్ట్ కాదు.
అంటే అది ఎలా అనిపించింది? సిల్లీ రీజన్ అనిపించిందా, సీరియస్ గా?
సిల్లీ రీజన్ కాబట్టి అట్లా చెప్పారు. ఉమ్, అది విజిల్ లేకపోతే అక్కడ ఉండాలని తప్పు అది అనడం.
అంటే ఆమె మీద గ్రడ్జ్ అంటారా?
రిజ్ అని కాదు కానీ లైక్ రీజన్స్ అన్ని సిల్లీ సిల్లీ రీజన్స్ ఉన్నాయి కాబట్టి అంత.
ప్రేరణతో ఆర్గ్యూ అయింది కదా, ఆ ఆర్గ్యూ మీకు ఎలా అనిపించింది? ప్రేరణ బాగా చెప్పాలనిపించిందా లేదా సోనియా చెప్పాలనిపించిందా?
ఆ, సోనియా.
సోనియా అనిపించిందా?
ఉమ్,
అంటే సోనియా అవతల వాళ్ళు ఏం చెప్తున్నారో వినకుండా అలా మాట్లాడుతుంది కదా, జడ్జెస్ కూడా అక్కడ చెప్తున్నారు, చీఫ్ ఆ ముగ్గురు చెప్తున్నా ఫస్ట్ ఆమె ఏం చెప్తున్నారో విను అని చెప్పి అన్నారు, అది వినకుండా మాట్లాడడం కరెక్టా సోనియా?
కాదు కాదు, అలా తెలియకుండా మాట్లాడడం తప్పు.
అంటే వినాల్సింది అంటారా?
వినాల్సిందే, విన్నాక చెప్ప- తెలుసుకొని చెప్తే బాగుంటుంది.
ఓకే, ఇప్పుడు ఫస్ట్ డే అంటే నాగమణికంఠకి ఎలిమినేట్ చేశారు కదా, ఇప్పుడు ఆయన గ్రెడ్జ్ పెట్టుకొని విష్ణుప్రియాని ఇంకా చాలా మందిని నామినేట్ చేసే అవకాశం ఉందా?
ఆ, ఉంది, జడ్జి పెట్టుకొని నామినేట్ చేయొచ్చు,
ఎందుకంటే ఫస్ట్ వీకే పాయింట్స్ ఉండవు కాబట్టి నామినేట్ చేసే అవకాశాలు ఉంటాయంటారా?
అంతే.
ఇప్పుడు బేబక్క ఎవరిని నామినేట్ చేయొచ్చు?
బేబక్క
శేఖర్ బాషానా లేకపోతే నిఖిల, యష్మియా, ఎవరు?
శే- శేఖర్ బాషా అనుకున్నా. ఆ, ఉమ్.
శేఖర్ బాషా. ఎందుకు అంటే ఆయన కొంచెం ఏజ్ ఎక్కువ ఉంది, పంపించేద్దామనా?
లేదు లేదు లేదు, లైక్ ఆయన టాస్క్లు కూడా లైక్ చేయలేడు కదా మరి, ఇప్పుడు ఆయన ఏజ్ కి తగ్గట్టు చేయలేడు అట్లా.